అంబేద్కర్ ఆశయాలను
కొనసాగించాలి, కొనసాగించాలి.
అంబేద్కర్ ఆశయాలను కొనసాగించాలి.
దళితుల ఐక్యత. బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్.
జోహార్ డాక్టర్ భీమరావు అంబేద్కర్, జోహార్ డాక్టర్ భీమరావు అంబేద్కర్. కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని, వర్ధిల్లాలి భారత ప్రజాస్వామ్యం, కొనసాగిస్తాం అంబేద్కర్ ఆలోచన విధానాన్ని. జై భీమ్, జై భీమ్.
అంబేద్కర్ అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను. జై భీమ్, జై.
జోహార్ గద్దరన్న. కొనసాగిస్తాం గద్దరన్న ఆలోచన విధానాన్ని, కొనసాగిద్దాం గద్దరన్న ఆలోచన విధానాన్ని. జోహార్ గద్దరన్న, జోహార్ ప్రజాయుద్ధ నౌక గద్దరన్న. శిక్షించాలి గద్దరన్న దోషులను వెంటనే, శిక్షించాలి గద్దరన్న దోషులను వెంటనే, శిక్షించాలి గద్దర్పై కాల్పులు జరిగిన దోషులను వెంటనే. మిత్రులారా, ప్రజాయుద్ధ నౌక గద్దర్ ఒక మహానుభావుని మీద గత ఇరవై ఎనిమిది సంవత్సరాల క్రితమే అప్పుడు ఉన్నటువంటి ఫాసిస్ట్ ప్రభుత్వం ఏదైతే ఉన్నదో, అప్పుడు చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్లో ప్రజల తరపున కొట్లాడుతున్నటువంటి ప్రజా యుద్ధ నౌకగా పేరు పొందినటువంటి ఒక తెలంగాణ ఉద్యమానికే పరిమితం కాకుండా ఈ సమాజంలో ఎక్కడైతే అణిచివేత ఉంటుందో, ఎక్కడైతే ఆక్రమణలు ఉంటాయో, ఎక్కడైతే అత్యాచారాలు ఉంటాయో, ఎక్కడైతే దాడులు, దౌర్జన్యాలు, దుర్మార్గం ఉంటుందో అక్కడ గద్దరు ఉన్నటువంటి సందర్భంలో అప్పుడు ఓర్చుకున్నటువంటి ఆంధ్ర పెత్తందారి వ్యవస్థలో ఆంధ్ర పెత్తందారి నాయకులు తెలంగాణలో ఉన్నటువంటి ఒక గద్దర్ను అణిచివేస్తే ఇక్కడ ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల యొక్క ప్రశ్నించే గొంతుక ప్రజల తరపున కొట్లాడుతున్నటువంటి సందర్భంలో అప్పుడు ఉన్నటువంటి పాలకులు ఒక నీచాతి నీచమైనటువంటి దుర్మార్గుల చేత కాల్పులు జరపడం జరిగింది ఈ తెలంగాణ గడ్డ మీద. కాబట్టి ఇప్పటి వరకు కూడా ఎవరైతే కాల్పులు జరిపినరో ఇంతవరకు కూడా వాళ్ళను పట్టుకొని శిక్షించి ప్రజాక్షేత్రంలో నిలబెట్టినటువంటి సందర్భాలు కనబడలే. కాబట్టి ఇప్పుడున్నటువంటి ప్రజాప్రభుత్వం కాంగ్రెస్కు కూడా మనం ప్రజల తరపున గద్దరు ఫౌండేషన్ ఆధ్వర్యంలో మనం పెద్ద ఎత్తున తెలంగాణలో ఉన్నటువంటి గద్దరు వారసులుగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు చెందినటువంటి బిడ్డలుగా, తెలంగాణ ఉద్యమకారులుగా, రచయితలుగా, కవులుగా, కళాకారులుగా, విద్యార్థులుగా, ప్రాంతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా, కులాలకు మతాలకు అతీతంగా కూడా తెలంగాణ గడ్డ మీద గద్దరు యొక్క జ్ఞాపకాలు ఇంకా మిగిలే ఉంటాయి భవిష్యత్ తరాలను గుర్తుపెట్టే జరిగే విధంగా రేపు ఆదివారం రోజున సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో బాగ్లింగంపల్లిలో గద్దరుపై కాల్పులు జరిగినటువంటి జరిపినటువంటి సందర్భాన్ని గుర్తు చేస్తూ అక్కడ శిక్ష అక్కడ దోషులను శిక్షించే విధంగా మనమందరం కూడా తెలంగాణలో ఉన్నటువంటి ఆయన వారసులుగా పెద్ద ఎత్తున సుందరయ్య భవన్లో జరిగేటువంటి ప్రశ్నించే గొంతుకలు అణచివేత పాలకులు అనేటువంటి టైటిల్ మీద గద్దర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో ఆదివారం రోజు మనము ఆ కార్యక్రమం చేసుకుంటున్నాం, సభను జరుపుకుంటున్నాం. కాబట్టి ఇక్కడ యాప్రాల్ ప్రాంతంలో, బాలాజీనగర్ ప్రాంతంలో, అదేవిధంగా కౌకూరు ప్రాంతంలో, ఉమ్మడి మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా నుండి కూడా పెద్ద ఎత్తున ఇక్కడ ఉన్నటువంటి అందరు గద్దరు వారసులే. గద్దరు వారసులు అంటే ఎవరో కాదు, ప్రజలే, తెలంగాణ ప్రజలే గద్దరు వారసులు. ఆ వారసులకు ఉన్నది బాధ్యత కాబట్టి మనం ప్రశ్నించే విధంగా, ఆ దోషులను శిక్షించే విధంగా గవర్నమెంట్ను అడుగుదాం, ఆ వైపు నిలబడాలని ప్రజా ఉద్యమాలలో ప్రజా యుద్ధ నౌకను ఇంకా భవిష్యత్తులో ఆయన ఆలోచన విధానంలో పనిచేసే విధంగా మనం కూడా ఆ కొనసాగింపు చేసే విధంగా మనం అందరం కూడా సుందరయ్య విజ్ఞాన కేంద్రానికి ఆదివారం రోజున మనం అందరము హాజరయ్యి ఆ సభను విజయవంతం చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ సందర్భంగా ఇక్కడ వచ్చినటువంటి అంబేద్కర్ సంఘాల యొక్క ప్రతినిధులకు, దళిత బహుజన ఉద్యమ నాయకులందరూ కూడా పేరు పేరున ఉద్యమ జైభీములు తెలియజేస్తా ఉన్నా. కాబట్టి మిత్రులారా, ఈ సందర్భంగా ఈ గోడ పత్రిక కార్యక్రమానికి వచ్చినందుకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. జోహార్ గద్దరన్న, జోహార్ గద్దరన్న. కొనసాగిస్తాం గద్దరన్న ఆలోచన విధానాన్ని, ఇస్తాం ప్రజా యుద్ధ నౌక ఆలోచన విధానాన్ని.
ఎంతో ఎంత చెప్పినా తక్కువనే కాబట్టి గద్దరన్న మీద కాల్పులు జరిపి ఇన్ని రోజులు అవుతున్నా కానీ ఏ ప్రభుత్వం కూడా శ్రద్ధ తీసుకొని దోషులను శిక్షించలే. కాబట్టి ఇప్పుడైనా ఇంత పెద్ద ఎత్తున ఆరు తారీఖు నాడు ప్రోగ్రాం జరుగుతున్నది కాబట్టి మనం అందరం కూడా సభకు అందరం తరలి వెళ్ళి ఆ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసి ఈ గద్దరన్న ఆశయాలను మన దళిత సంఘాలందరూ కూడా ముందుకు తీసుకెళ్ళి మన గద్దరన్న ఆశయాల గురించి మనం పోరాటం చేసి గద్దరన్నకు జోహార్లు తెలియజేస్తూ.
ఆశయాలకు అనుగుణంగా మా యొక్క అంబేద్కర్ వాదులు మా యొక్క ఈ గద్దరన్న ఫౌండేషన్ తరపు నుండి మమ్మల్ని కూడా ఇక్కడ పిలిపించి మాకు ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం చేసినందుకు అన్నగారికి ధన్యవాదాలు తెలుపుతూ, మేము కూడా అన్నగారి ఆశయాలకు అనుగుణంగా మేము కూడా ప్రతిసారి మాకు ఇంటిమేషన్ ఉంటే మేము కూడా ఇదే విధంగా పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేస్తామన్నట్టుగా కౌకూర్ అనుబంధ సంస్థగా కౌకూర్ జ్ఞానమాల కార్యక్రమం సందర్భంగా కౌకూర్ అంబేద్కర్ వాదులము మేము తెలియజేస్తున్నాము.
ఈ విధంగా మాకు అను ఆహ్వానించి మాకు ఈ యొక్క కార్యక్రమాన్ని ఇన్వాల్వ్మెంట్ చేసినందుకు అన్నగారికి కృతజ్ఞతలు. అదే రకంగా అన్న జై భీమ్, అదే రకంగా గద్దరన్న గారి ఆశయాలకు ఇక ముందు మేము మాట్లా చేదోడు వాదోడుగా ఉంటామని మాట ఇస్తూ ఈ యొక్క కార్యక్రమానికి జై భీమ్ తెలుపుతూ జై బాబు, జై భీమ్.
ఎంతో ప్రేమతో కలిసాము అందరం. కాబట్టి ఇప్పటివరకు దోషుల్ని శిక్షించలేదు. కాబట్టి అన్నగారు చెప్పినందుకు కంపల్సరీ ఆదరణ అందరం కలిసి విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా పోరాటాల గద్దరు నీకు లాల్ సలాము, వృధా కాదు నీ మరణం, రేపటి సూర్యుని కిరణం. ప్రజల కొరకు పాట పాడి ప్రజల కొరకు ప్రజల కొరకు పాట పాడి ప్రజల కొరకు ప్రాణమిచ్చి జన్మనిచ్చిన తల్లికేమో దూరమయ్యావు, ప్రజలకేమో బిడ్డవయ్యి అమరుడయ్యావు. పోరాటాల గద్దరు నీకు లాల్ సలాము, వృధా కాదు నీ మరణం, రేపటి సూర్యుని కిరణం. మాడు కాసి నీ పైన ఎదురు కాల్పులు జరిపిన ఆ కాపులలో నీవు నేల కొరిగినావు, నీ మరణం వృధా కాదు, రేపటి సూర్యుని కిరణం. పోరాటాల గద్దరు నీకు లాల్ సలాము, వృధా కాదు నీ మరణం, రేపటి సూర్యుని. జోహార్లు గద్దరనకు, జోహార్లు గద్దరనకు.